గోపయ్యకు దొరికిన వజ్రాలు ధర్మాపురంలో గోపయ్య అనే రైతు ఉండేవాడు అతడికి తాతల తాతలనాటి ఐదెకరాల వ్యవసాయ భూమి ఉంది ఆ పొలానికి దగ్గరలో ఓ పెద్ద కొండ ఉంది ఆ కొండ ప్రాంతం నుంచి ఒక నీటివాగు గోపయ్య పొలం గుండా ప్రవహిస్తూ ఉంది నీరు ఎప్పుడూ పారుతుండటంతో పొలంలో రకరకాల పంటలు పండించి కుటుంబాన్ని సంతోషంగా పోషించుకునేవాడు అయితే గత నాలుగైదేళ్లుగా వర్షాలు సరిగ్గా కురవకపోవడంతో ఆ చిన్న వాగు దాదాపు ఎండిపోయే స్థితికి వచ్చింది వాగులో బాగా నీరుండే రోజుల్లో రకరకాల కూరగాయలు పండించే గ్రామస్తులు ఇప్పుడు నీటి కరువు రావడంతో గ్రామంలోని చాలామంది ఏ కూలీనాలో చేసుకుంటూ బ్రతకవచ్చునని పట్టణానికి వలసపోవడం ప్రారంభించారు కానీ గోపయ్య ఆలోచనలు మాత్రం ఎక్కడో దండకారణ్య ప్రాంతాల్లో దొరుకుతున్న వజ్రాల మీదని ఉంది నెల రోజుల క్రితం అతడు పనిబడి పట్నం వెళ్లాడు అక్కడ ఆలస్యమై ఒక రాత్రంతా సత్రంలో బస చేశాడు ఆ రాత్రి ఇద్దరు వ్యక్తులు ఆ కొండ ప్రాంతాన దొరుకుతున్న విలువైన వజ్రాల గురించి వింతగా మాట్లాడుకోవడం విన్నాడు వారిలో ఒకడు దేనికైనా అదృష్టం ఉండాలి నా దూరపు బంధువుల్లో ఇతరు వజ్రాల కోసం ఆ ప్రాంతాలకు వెళ్తే ఒకడికి మాత్రం విలువైన వజ్రం దొరికింది మరొకడు అనారోగ్యానికి గురై ఇంటికి తిరిగి వచ్చాడు అన్నాడు ఎవడికైనా తను అదృష్టవంతుడో కాదో తెలుసుకోవాలంటే ఇల్లుదిలి కొంత సాహసం చేయక తప్పదు అన్నాడు రెండోవాడు ఇలా వాళ్ళిద్దరూ ఆ కొండ దిగువన దొరుకుతున్న వజ్రాల గురించి చాలాసేపు చర్చించుకున్నారు ఈ సంభాషణ విన్న గోపయ్య వెంటనే ఒక నిర్ణయానికి వచ్చాడు తెల్లారి అతడు ఇల్లు చేరుతూనే భార్యను పిలిచి సత్రంలో జరిగినదంతా చెప్పాడు కొద్ది కాలం దండకారణ్య ప్రాంతానికి వెళ్లి వజ్రాల విషయంలో నా అదృష్టం ఎలా ఉంటుందో తేల్చుకోబోతున్నాను అన్నాడు భర్త మొండితనం గురించి బాగా తెలిసిన అతడి భార్య తన అన్న రామయ్యకు కబురు పంపించి రమ్మంది వెంటనే అక్కడికి వచ్చిన రామయ్య సంగతి మొత్తం తెలుసుకుని బావా ఏ ప్రాంతాన సంవత్సరాల తరబడి అసలు వానులంటూనే లేకుండా పోవు నాలుగైదు నెలల్లో రానున్న తొలకరికి వానలు ఇక్కడ కురవచ్చు అయినా దురాస కీడుకు దారితీస్తుంది అని హితవు చెప్పాడు అయినా గోపయ్య బావమరిది మాటలు పెడచేవిని పెట్టి వజ్రాలు సంపాదించేందుకు అరణ్య మార్గం పట్టాడు నాలుగైదు నెలలు వాటి కోసం వెతికి వేసారి చివరికి అనారోగ్యానికి గురై ఇంటికి తిరిగొచ్చాడు అతడు కోలుకుని మామూలు మనిషి కావడానికి రెండు వారాలు పట్టింది ఇంతలో ఆ చుట్టుప్రక్కల జడివానలు ప్రారంభమయ్యాయి అతడి పొలం గుండా ప్రవహించే నీటివాగు కొండల మీద నుంచి చిన్న చిన్న రాళ్లతో పాటు సెల ఏరులా ప్రవహించసాగింది ఎడతెరిపిలేని ఆ నీళ్ల దాటికి గోపయ్య పొలంలోనూ లోతు నీళ్లు నిండాయి అంత నీళ్లలో పొలం దున్నడానికి సిద్ధపడుతున్న గోపయ్యకు ఒకచోట చెల్లా చెదురుగా పడి ఉన్న చిన్నరాళ్లలో రెండు రాళ్ళు మెరుస్తూ కంటబడ్డాయి అతడు వాటిని ఆత్రంగా తీసుకుని ఇంటికి వెళ్లి బావమరదికి చూపించాడు రామయ్య వాటిని కొద్దిసేపు పరీక్షించి బావా ఇవి నిజమైన వజ్రాలి చూశావా ఎక్కడో కాదు నీ అదృష్టం నీ పొలంలోనే ఉన్నది అన్నాడు ఆ మాటలు వినగానే గోపయ్య అతని భార్య ఆనందంతో సంబరాలు చేసుకున్నారు తరువాత ఆ ఊరి వాళ్లంతా తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు కొండదారి కాకుండా పొలం బాట పట్టారు ఒక అడవిలోని నదిలో తల్లి తన పిల్లలతో కలిసి జీవించేది అవన్నీ నదిలో హాయిగా విహరించి తమకు కావలసిన ఆహారాన్ని సంపాదించుకుని ఆనందంగా గడిపేవి ఒకరోజు అన్నింటిలోకి చిన్నదైన బాతు పిల్ల అమ్మా మేము ఈ అడవి ఎలా ఉంటుందో ఇంతవరకు చూడలేదు ఒకసారి మమ్మల్ని తీసుకుని వెళ్ళి చూపించవా అని అడిగింది అందుకు తల్లి అంగీకరించడంతో మరునాడే అటవీ విహారానికి వెళ్లాలని అనుకున్నాయి అనుకున్నట్టుగానే మరుసటి రోజు ఉదయాన్నే బాతు తన పిల్లలని తీసుకుని నదిలోంచి బయటకు వచ్చి అడవిలో నడక కొనసాగించింది బాతు పిల్లలు చాలా సంతోషంగా అరుచుకుంటూ ఆనందంగా గంతులు వేస్తూ తల్లిని అనుసరించాయి అడవిలో అవి కాస్త దూరం ప్రయాణించాక తల్లిబాతుకు కొంచెం దూరంలో ఒక తోడేలు కనపడింది వెంటనే అది తన పిల్లలతో దూరం నుండి తోడేలు ఇటే వస్తుంది మీరందరూ వెంటనే కనిపిస్తున్న నదిలోకి వెళ్ళిపోండి అని చిన్నగా చెప్పింది తల్లి చెప్పినట్టే బాతు పిల్లలని నది వైపుగా పరుగు తీశాయి వెంటనే తల్లిబాతు తెలివిగా ఆలోచించి తన రెక్కలను ఈడ్చుకుంటూ చాలా కష్టంగా నడవడం ప్రారంభించింది ఒకవైపు పరుగులు పెడుతున్న పిల్లలు మరోవైపు నడవలేకపోతున్న తల్లి బాతును చూసిన తోడేలు పిల్లబాతులు పంట కిందకు కూడా చాలవు ఈ పెద్ద బాతు గాయపడి ఉంది ఎక్కడికి ఎగరలేదు పరిగెత్తనూ లేదు నా నుంచి తప్పించుకుపోవడం అసాధ్యం దీనిని తిని నా ఆకలి తీర్చుకుంటాను అనుకుని నవ్వుకుంటూ తల్లిబాతు వైపుగా రాసాగింది ఇదే సమయంలో పిల్లబాతులన్నీ దాదాపుగా నదిలోకి వెళ్లిపోయాయి అది గమనించిన తల్లిబాతు తోడేలు సమీపంలోకి వచ్చేస్తుండటంతో వెంటనే తన పొడవాటి సరి సరిచేసుకుని ఒక్క ఉదుట నెగిరి నది మధ్యలోకి వెళ్లి కూర్చుంది తల్లిని చూసి పిల్లబాతులన్నీ సంతోషంతో గంతులు వేశాయి క్షణకాలంలో జరిగిన సంఘటనను చూసి తోడేలు ఆశ్చర్యపోయింది చేతిలోకి చిక్కింది అనుకున్న బాతు కాస్త పిల్లలతో సహా చేజారిపోయిందే అనుకుని తనను తాను తిట్టుకుంటూ బాధగా అక్కడు నుండి వెళ్లిపోయింది కప్ప చేతిలో ముత్యం ఒక నదిలో కప్ప ఒకటి జీవిస్తూ ఉండేది ఆ నది ఒడ్డునే ఉన్న చెట్టుపైన నెమలి ఉండేది అవి రెండూ ఒకే చోట ఉండడంతో కొద్ది రోజుల్లోనే వాటి మధ్య మంచి స్నేహం ఏర్పడింది ఒకరోజు ఒక వేటగాడు ఆ ప్రదేశానికి వచ్చాడు చెట్టుపైనున్న నెమలిని చూశాడు చప్పుడు చేయకుండా వలపన్ని దూరంగా వెళ్ళి గమనించసాగాడు కొంతసేపటికి చెట్టు దిగిన నెమలి ఆవాలలో చిక్కుకుంది వేటగాడు వేగంగా వచ్చి దాన్ని పట్టుకున్నాడు తన మిత్రురాలు బందీ కావడం చూసి కప్ప బాధతో విలవిల్లాడిపోయింది వేటగాడా దయచేసి నా స్నేహితురాలిని వదిలిపెట్టు అంటూ కప్ప వేటగాడిని ప్రాధేయపడింది నీ స్నేహితురాలిని విడిచిపెడితే నాకేంటి లాభం దీన్ని సంతలోకి తీసుకెళ్లి అమ్మితే నాకు బోలిడంత డబ్బు వస్తుంది అన్నాడు వేటగాడు కప్ప ఒక్క క్షణం ఆలోచించింది ఒకవేళ నీకు విలువైనది ఇస్తే నెమలిని వదిలిపెడతావా అని అడిగింది తప్పకుండా వదిలేస్తాను అన్నాడు వేటగాడు కప్ప నీటిలోకి మునిగి కాసేపటి తరువాత పైకి లేచింది దాని చేతిలో ఒక పెద్ద ముత్యం ఉంది ఇది తీసుకుని నా స్నేహితురాలిని వదిలిపెట్టు అని అంది వేటగాడు ఆ ముత్యాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయాడు నెమలిని వదిలేసి ముత్యం తీసుకుని ఆనందంగా ఇంటి దారి పట్టాడు ఇంటికి చేరుకున్న తరువాత వేటగాడి భార్య దానిని చూసి ఇది ఎంతో విలువైన ముత్యం కాని ఒక్కటే తీసుకుని వచ్చావు నీ అంత తెలుగు తక్కువ వాడిని నేనింతవరకు చూడలేదు ఆ కప్ప దగ్గర ఇంకా చాలా ఉండి ఉంటాయి వెళ్లి మొత్తం పట్రా అని కోప్పడింది వేటగాడు నది దగ్గరకు వెళ్లి కప్పను కలుసుకున్నాడు మళ్ళీ వచ్చావేంటి అని అడిగింది కప్ప నాకు అలాంటివే ఇంకొన్ని ముత్యాలు కావాలి నువ్వు ఇవ్వకపోతే నీ స్నేహితురాలిని పట్టుకుపోతాను అని బెదిరించాడు వెంటనే కప్ప ఒక్క క్షణం ఆలోచించి ఇంతకుముందు నీకు ఎలాంటి ముత్యం ఇచ్చానో నాకు గుర్తే లేదు అలాంటివే కావాలంటే దానిని తీసుకునిరా లేదంటే వెళ్లి ఇంకేదైనా పట్టుకుని వస్తాను అంది మళ్ళీ భార్యతో ఎక్కడ తిట్లు తినాల్సి వస్తుందోనని భయపడిన వేటగాడు వేగంగా వెళ్ళి భార్యకు జరిగిందంతా చెప్పి ముత్యాన్ని తెచ్చి కప్పకు ఇచ్చాడు కప్ప వేటగాడికందనంత దూరంగా నది మధ్యలోకి ఈదుకుంటూ వెళ్లి అత్యాసతో చేతిలో ఉన్నది కాస్తా పోగొట్టుకున్నావు నా స్నేహితురాలు నెమలి అడవిలోకి వెళ్లిపోయింది నీకు దొరకనే దొరకదు నేను కూడా దొరకను వస్తా అని చెప్పి వేగంగా నీటిలోకి మునిగిపోయింది ఇక లేక వేటగాడు బాధగా వెనుదిరిగాడు బాహుబలి మర్రి చెట్టు అనగనగా ఒక అడవి ఆ అడవిలో చిట్టి చిలకమ్మ ఉండేది ఆ చిలుక తన మిత్రులతో కలిసి అడవంతా తిరుగుతూ తనకు కావలసిన ఆహారాన్ని సంపాదించుకుని ఆనందంగా తినేది అది ఎప్పుడూ అందరితోనూ కలిసిమెలిసి హాయిగా జీవించేది ఒకనాడు అడవికి వేటగాడు ఒకడు వచ్చాడు చెట్టు కొమ్మపై ఒంటరిగా కూర్చుని ఉన్న చిలుకను చూశాడు వెంటనే బాణాన్ని తీసి గురిపెట్టి వదిలాడు అయితే ఆ బాణం చిలుకకు గుచ్చుకోలేదు కాని దాని రెక్కను తాకుతూ వెళ్ళింది దాంతో రెక్కకు బలమైన గాయం అయింది వేటగాడిని చూసిన చిలుక చెట్టుపై నుండి ఎగిరిపోయింది వేటగాడు కొంత దూరం వెంబడించినా అది అందకుండా దూరంగా వెళ్లిపోయింది గాయపడిన రెక్కతోనే ఆకాశంలో ఎగురుతున్న చిలుకకు ఇక తాను ఎంతో దూరం ఎగరలేనని అర్థమైంది ఇప్పుడు నేనేం చెయ్యాలి ఇక నాకు తెలిసిన మిత్రులెవరూ లేరు నేను తిరిగి నా గూటికి ఎలా చేరుకోగలను అనుకుంటూ బాధపడసాగింది అప్పుడే తన ప్రక్కగా కాకి ఒకటి ఎగురుకుంటూ రావడం గమనించింది కాకిమిత్రమా నన్ను నా గూటికి చేర్చి సహాయపడవా అని అడిగింది అమ్మో ముందు నాకు చాలా పనుంది ఇప్పుడు నీకు సాయం చేయడం కుదరదు వస్తాను అని వేగంగా ముందుకు వెళ్ళిపోయింది అది గాయపడిన రెక్కతో ఎగరడం కష్టం గనుక ఇక అక్కడే ఏదైనా ఓ చెట్టు మీద విశ్రాంతి తీసుకోవాలనుకుంది చిలుక మామిడి చెట్టు మిత్రమా నీ కొమ్మపై వాలి నేను కాసేపు విశ్రాంతి తీసుకోనా అని అడిగింది ఆహా అందరూ వాలడానికి నేనే ఖాళీగా దొరికానా వెళ్ళి వెళ్ళి ఇక్కడి నుంచి అంటూ కోపడిందా మామిడి చెట్టు అలా బాధతోనే ఎగురుకుంటూ చిలుక జామ అరటి నారింజ లాంటి చాలా చెట్లను బ్రతిమాలింది అవేవీ కూడా దానిని దగ్గరికి రానియలేదు నాకు ఎవ్వరూ సహాయపడడం లేదు ఇక్కడ నాకు లేరు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది చిలకమ్మ అప్పుడే దగ్గరలో ఉన్న చెట్టు చిలుకు మిత్రమా బాధపడకు నేను నీతో స్నేహం చేస్తాను నా కొమ్మలపై బోలెడు గూళ్ళు ఉన్నాయి నీకు నచ్చిన గూటిలో ఎంత కాలమైనా ఆనందంగా ఉండొచ్చు అన్నది అప్పటికే ఎగరలేక అవస్థలు పడుతున్న చిలుక ఆ మాట విని పట్టరాని సంతోషంతో వెళ్లి మర్రి చెట్టుపై చేరింది అప్పుడే వనదేవత ప్రత్యక్షమై ఓ మర్రి చెట్టు నీవు చేసిన సహాయం చాలా గొప్పది నీ మంచితనానికి నేను బహుమతి ఇవ్వాలనుకుంటున్నాను ఇక నుంచి నీవు బాహుబలిలా చాలా బలవంతుడివై కొన్ని వందల ఏళ్ళు బ్రతుకుతూ రకరకాల పక్షులకు ఆశ్రయాన్నిస్తూ ఆనందం పొందుతావు అని వరాన్ని ప్రసాదించింది ఆనాటి నుండి మర్రి చెట్లు అన్నింటిలోకి బాహుబలి అనిపించుకుంటూ రకరకాల పక్షులకు నీడను ఇస్తూ వస్తున్నాయి ఈ కథలో నీతి మంచి మంచివారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది తెలివి గల చిన్న చేప అనగనగా అడవిలో ఒక నది ఉంది ఆ నదిలో చాలా చేపలు జీవిస్తూ ఉన్నాయి అక్కడ చేపల గురించి తెలిసిన జాలరి ఒకడు ఒకనాడు నది దగ్గరకు వచ్చి చేపల కోసం వల విసిరాడు ఆ వలలో కొన్ని చేపలు కూడా చిక్కుకుపోయాయి ఇంతలో పెద్ద ముసలి ఒకటి తలపైకెత్తి అతని వైపే వస్తుండేసరికి వాడు ప్రాణభయంతో వల వదిలేసి అరుస్తూ అక్కడి నుండి పరుగులు తీశాడు అప్పుడు అలా బయటపడడంతో చేపలు ఊపిరి పీల్చుకున్నాయి ఆ నదిలో ఉన్న ఒకే ఒక్క మొసలి అది దానికి అహంకారం కాస్త ఎక్కువే అది అలా జాలరి బారి నుండి చేపలను కాపాడినందుకు వాటికి తానే రాజుగా ప్రకటించుకుంది చేపలారా ఇక నుంచి ఈ నదికి మీకు నేనే రాజును నేను చెప్పినట్టే మీరు నడుచుకోవాలి నా మాటను ఎవరైనా మీరితే వాళ్లను ఒకే దెబ్బకు నమిలి మింగేస్తాను అర్థమైందా అంద మొసలి గట్టిగా చేపలు మొసలికి భయపడి అంగీకరించి తమను కాపాడే బాధ్యత కూడా రాజుగారిదేనని మొసలితో అన్నాయి మొసలి అందుకు అంగీకరించింది ఒకరోజు ఆకాశం నుంచి వచ్చిన కొంగ నీటిపైనున్న ఒక చేపను అమాంతం తన్నుకుపోయింది అప్పుడు మిగతా చేపలు మొసలిని తప్పుబట్టాయి తన వారిని కాపాడుకోవడం చేత రాజంటూ విక్రించాయి దాంతో మొసలికి వచ్చి మీకు ఇష్టం లేకపోతే ఈ నదిని ఉడిచి భూమిపైకి వెళ్ళిపోండి అని అంది చేపలు మారు మాట్లాడకుండా కుక్కిన పేనులా ఉండిపోయాయి ఎందుకంటే భూమిపైకి వెళ్తే అవి బతకవు కదా పైగా చూసిన ప్రతి పక్షి వాటిని సులభంగా నోట నోటకరుచుకుని వెళ్ళిపోతాయి అప్పుడు చేపల్లోని ఒక తెలివిగల చిన్న చేప వేగంగా ఒక ఆలోచన చేసింది మొసలితోనే కొంగల పని పట్టించాలని అనుకుంది దాని దగ్గరకు వెళ్ళి మసలి మామ నీవు మమ్మల్ని కాపాడాలి నీవు నీటికి రాజువు కాబట్టి మాకు కూడా నీవే రాజువు అంటే నీవే మాకు దిక్కు మాకు నీవు దేవునితో సమానం అంటూ మరో నాలుగు మాటలతో మొసలిని బాగా పొగిడింది ఆ మాటలకు మొసలి ఉబ్బి తబ్బిబ్బైంది ఆ చేపతో ఆ కొంగ పైనుంచి ఎగురు వచ్చి చేపను తన్నుకుపోయింది నేనేం చెయ్యాలి నీటిలో అడుగు పెట్టని దాని సంగతి చెబుతా అని అంది అప్పుడు ఆ గడుసు గల చేప మొసలి మామ నీవు పైకి నీ ముఖం కొద్దిగా కనిపించేటట్లు ఉంచి చేపలా నటించు ఆ కొంగ రాగానే దాని నీ నోటితో పట్టేసుకో అంటూ సలహా ఇచ్చింది ఆ వెంటనే మొసలి అలానే నటించింది కొద్దిసేపటికే పైన ఎగురుతూ వచ్చిన కొంగ మొసలిని చేపగా భ్రమించి నీటిపైన కనబడి కనబడనట్లున్న మొసలిని తన ముక్కుతో అందుకోబోయింది అదే అదనుగా మొసలి దాన్ని నోటితో పట్టిలాగి చంపేసింది ఇది గమనించిన మిగతా కొంగలు అక్కడి నుండి పారిపోయాయి చేపలు చాలా ఆనందపడి తమ రాజు మొసలికి కృతజ్ఞతలు తెలుపుకున్నాయి తెలివిగల చిన్న చేప ఉపాయంతో చేపలకు కొంగబాత తప్పి హాయిగా జీవించాయి ఈ కథలో నీతి ఏమిటంటే ఆ చిన్న చేపల తెలివితేటలతో అనుకున్నది సాధించవచ్చు అల్లరి కోతిపిల్ల అనగనగా ఓ అందమైన అడవి ఆ గట్టమైన అడవిలో పెద్ద పెద్ద చెట్లు ఆ చెట్లపైన పక్షుల శబ్దాలు కోతుల కిచకిచలు రకరకాల జంతువులు పక్షులతో కనులు విందుగా ఉండేది అడవి వాటికి తిన్నంత ఆహారం తీసుకున్నంత విశ్రాంతి పైగా చుట్టుప్రక్కల ఎలాంటి శత్రువుల బెడదా లేదు ఇలా రోజులు ఆనందంగా గడిచిపోతున్నాయి అయితే వాటిల్లో ఉండే ఒక అల్లరి కోతి పిల్లకి అక్కడ ఉండడం అస్సలు లేదు నేను ఈ అడవిలో ఉండనగాక ఉండను నాకు విసుగొస్తోంది ఈ చెట్లన్నీ గొడుగుల్లో అల్లుకున్నాయి నాకు బయట ప్రపంచం అంటే ఏంటో తెలియడం లేదు నాకు ఏదో బావిలో కప్పలా బతుకుతున్నట్లుగా ఉంది నేను మీలా చేతకని దానిలా బతకలేను నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండనుగాక ఉండను అని ఆ కోతి పిల్ల ఓ రోజు వాళ్ళ అమ్మతో తగువపడింది అది కాదు నాన్న ఈ అడవే మనకు రక్ష ఈ చెట్లు లేకుంటే మనం బతకలేం నా మాట విను అని దాని తల్లి చాలా నచ్చ చెప్పే ప్రయత్నం చేసింది అయినా అది వినలేదు ఇక నేను నీ మాట వినదలుచుకోలేదు నా బంగారం లాంటి జీవితాన్ని ఈ అడవికి అంకితం చేయలేను నేను అసలు చెట్టు అనేది లేని ప్రాంతంలో బతుకుతాను అని వెళ్లబోయింది అప్పుడే అటుగా వచ్చిన కోతులు నచ్చ చెప్పాలని చూశాయి కాని అల్లరి కోతిపిల్ల ఎవ్వరి మాట వినలేదు ఆవేశంగా నడక ప్రారంభించింది కొంత దూరం నడిచిన తర్వాత ఆడవి పల్చబడడం ప్రారంభమైంది చివరికి పెద్ద పెద్ద చెట్లు లేని ప్రాంతం వచ్చింది అబ్బా ఈ ప్రాంతం ఎంత అందంగా ఉందో ఇక్కడ చక్కగా ఎండ తగులుతోంది గాలి బాగా వస్తోంది ఈ గడ్డి ఎంత మెత్తగా ఉందో అనుకుంటూ కోతిపిల్ల అటు ఇటు దొర్లుకుంటూ ఆడుకుంది కాసేపటికి దానికి ఆకలేసింది ఎక్కడా ఏమీ దొరకలేదు తినలేక తినలేక ఆ గడ్డే కాస్త మింగింది సరైన ఆహారం లేకపోవడం వల్ల సాయంత్రానికి నీరసించిపోయింది అలాగే సొమ్మసిల్లి నిద్రలోకి జారుకుంది కాసేపటికి ఏవో శబ్దాలు వినిపించాయి కోతికి మెలకు వచ్చింది ఏంటే చెప్పడు అని మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది తన ఎదురుగా రెండు పెద్ద పులులు దాని గుండె జల్లుమంది అవన్నీ మంచి ఆకలి మీద ఉన్నట్టున్నాయి తననే గుర్రుగా చూస్తూ ముందుకు వస్తున్నాయి కోతి పిల్లకి ఒళ్ళంతా చెమటలు పట్టాయి రక్షించమని గట్టిగా అరిచింది అక్కడ ఎవ్వరూ లేరు చివరి ప్రయత్నంగా ఒక్క గెంతు గెంతింది కొద్దిలో పులిపంజా దెబ్బ తప్పింది దాంతో వాటికి మరింత కోపం వచ్చి కోతిని వెంటాడాయి వాటికి చిక్కకుండా ఎంత వేగంగా పరిగెత్తినా దాని వల్ల కావడం లేదు పైకి ఎక్కుదామంటే ఒక చెట్టు కనిపించడం లేదు అసలే ఆకలి వల్ల నీరసించి ఉంది అయినా చావోరేవా అన్నట్లుగా పరిగెత్తింది అదృష్టవశాత్తు ఓ పెద్ద చెట్టు కనపడింది బతుకు జీవుడు అనుకుంటూ వేగంగా చెట్టుకి ప్రాణం దక్కించుకుంది చూసి చూసి ఇక లాభం లేదని ఆ పులులు అక్కడి నుండి వెళ్లిపోయాయి తరువాత అడవిలోని తన తల్లి దగ్గరకు చేరి జరిగినదంతా చెప్పి క్షమించమని భోరణ విలపించింది తల్లి ధైర్యం చెప్పి ఓదార్చింది ఇక అప్పటి నుండి అల్లరి కోతి పిల్ల బుద్ధిగా ఉంది తల్లి మిత్రులు చెప్పినట్టే నడుచుకుంది ఈ కథలో నీతి ఏమిటంటే అజ్ఞానంతో ప్రవర్తిస్తే కష్టాలు తప్పవు